గంజా డిటెక్షన్లో ప్రత్యేక శిక్షణ పొందిన మరో 7 డాగ్స్ విశాఖ నగర పోలీస్ కమిషనరేట్ డాగ్ స్క్వాడ్ లో చేరడంతో డాగ్ స్క్వాడ్ విభాగం మరింత బలపడింది. ఈ సందర్భంగా విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ, నగర పరిధిలో ఈ డాగ్స్ నివసించడానికి ప్రత్యేకంగా 18 లక్షల రూపాయల వ్యయంతో కెనాల్ను జీవీఎంసీ సమకూర్చిందన్నారు. ప్రస్తుతం నగరానికి మొత్తం 10 నార్కోటిక్ ట్రైన్డ్ డాగ్స్ అందుబాటులో ఉండడంతో రాష్ట్రంలో మరెక్కడా లేని ప్రత్యేకత విశాఖ నగర పోలీస్ కమిషనరేట్ కి దక్కిందని అన్నారు. డ్రగ్స్ గుర్తింపులో జాతీయ స్థాయిలో ప్రథమ బహుమతి సాధించిన లైకా విశాఖకు రావడం గర్వకారణమని కమిషనర్ తెలిపారు. అనంతరం లైకాకు మేయర్ చేతుల మీదుగా గోల్డ్ మెడల్ ను బహుకరించారు. కొత్తగా చేరిన 8 డాగ్స్ లో 5ను జిల్లా కలెక్టర్ స్పాన్సర్ చేయగా, మిగతా 3 డాగ్స్ అలాగే కొత్త కెనాల్ను జీవీఎంసీ స్పాన్సర్ చేసిందని తెలిపారు.
ఉండండి, ఉండండి, ఉండండి.